ముఖ్యంగా 30 ఏళ్ళుగా 3 రోజులలో పరిష్కారం కావాల్సిన వర్గీకరణ సమస్యను 30 ఏళ్ళుగా పరిష్కారం కాకుండా ఉండడానికి ప్రధాన కారణము ఏ అధినాయకుడైతే ఉన్నారో ఆ అధినాయకునికి చట్టం ఇట్లా ఏమాత్రం అవగాహన లేకపోవడం. ఒక లా ప్రొఫెసర్గా నేను చెప్తున్నాను, ఒక డీన్గా, ఫార్మర్ డీన్గా చెప్తున్నాను, నాయకుడికి రాజ్యాంగం పట్ల కానీ రాజ్యాంగంలో ఉన్న చట్టాల పట్ల కానీ అవగాహన లేని కారణంగా, అట్లాగే ఈ అగ్రవర్ణ పార్టీలు ఏవైతే ఉన్నాయో అవేవి కూడా దళితులను కలిసి ఉంచకుండా వర్గీకరణను 341తో సంబంధం లేని ఈ వర్గీకరణ ఏదైతే చట్టము రావాలో 341తో పార్లమెంట్లో చట్టం వస్తుంది, పార్లమెంట్లో చట్టం వస్తుందని చెప్పి 30 ఏళ్ళ నుంచి వెళ్ళి ఇవాళ ఈ దళితులను మోసం చేసిన విధానం ఏదైతే ఉందో అది సరి అయింది కాదు. మాలలు దొంగలు, ద్రోహులు, మనువాదులు అని చెప్పి మాదిగలు తిట్టడం కానీ, లేదంటే మాదిగలు దొంగలని మాలలు తిట్టడం కానీ, లేదంటే ఇంకా ఇతర మోస్ట్ బ్యాక్వర్డ్ ఎస్సీ కులాలను తిట్టడం కానీ ఇది తప్పు. దళితులంతా అంటరాని వాళ్ళుగా ఒక్కటే. ఆయన రాష్ట్రపతి నుండి మొదలుకున్నా ఆయనకు అంటరానితనమే ఉంది. రామ్నాథ్ కోవింద్కు ట్రైబల్ అయిన ఆదివాసీ బిడ్డ ముర్ము గారికి కూడా అంటరానితనం ఉంది, ఎదుర్కొన్నది. ఇవాళ ప్రొఫెసర్ వినోద్ కుమార్ కూడా అంటరానితనాన్ని ఉస్మానియా యూనివర్సిటీలో పక్కాగా ఎదుర్కొన్నాడు. నాయనే కాదు, దేశంలో ఉన్న మొత్తం దళితులు 45 కోట్ల మంది దళితులు ఈ అంటరానితనం కారణంగా వివక్షతను అడుగడుగున ఎదుర్కొన్నారు. మరి ఇలా వేరు వేరు అని ఎట్లా అంటాం మనం? కులాలుగా వారిగా ఎవరైనా వేరే కావచ్చు, బట్ అంటరాని వాళ్ళుగా ఒకటే. అందుకే 341తో సంబంధం లేకుండా 371D అనే ఒక ఆర్టికల్ భారత రాజ్యాంగంలో 1970లోనే వచ్చింది. అది 73 నుండి అమలు అవుతున్నది. అది ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ అనే ప్రాంతాలకి, 3 ప్రాంతాలకి న్యాయం జరగాలని, విద్యా ఉద్యోగ రంగంలో న్యాయం జరగాలని అప్పుడు ఆంధ్ర దోపిడీకి వ్యతిరేకంగా వచ్చింది. అది దాంట్లోనే ఇవాళ దళితులను కూడా ఆంధ్ర వాళ్ళే ఆంధ్ర దళితుల దోపిడీ చేశారు. మాలలనైనా మాదిగలైనా లేదంటే మోస్ట్ బ్యాక్వర్డ్ ఎస్సీ కులాలైనా 57 ఎస్సీ కులాలైనా దోపిడీ చేసింది ఆంధ్ర వాళ్ళే, తెలంగాణ వాళ్ళు కాదు. తెలంగాణ వాళ్ళు ఈనాటికి కూడా ఒక్కరు ఐఏఎస్ లేరు, ఐపీఎస్ లేరు, డైరెక్ట్ ఐఏఎస్ ఐపీఎస్ లేరు, మాలలు లేరు, నా మాదిగలు లేరు, ఉపకులాలు అయితే అసలే లేరు, మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలు అయితే. అట్లాంటప్పుడు ఎవరు ఎవరిని దోపిడీ చేసినట్టు? దోపిడీ చేసింది పాలకులు, దోపిడీ చేసింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పాలకులు రెడ్లు, ఇప్పుడు వెలమ అండ్ రెడ్లు. అంతేగాని దోపిడీ చేసింది మాలలు కాదు. ఇది తప్పుడు విధానాలు, తప్పుడు ఉద్యమాలు చేసుకుంటా దళిత సమాజాన్ని తప్పుదారిలో పట్టించుకుంటా ఈ ఎవరైతే నాయకుడు ఉన్నాడో ఇప్పటిదాకా ఈ సమస్యకు పరిష్కారం లభించేటట్టుగా జరగలేదు. ఈ 5 పేజీలలో సమగ్రంగా కేవలం మూడే మూడు రోజులలో సమస్య పరిష్కారం అవుతుంది. దానికి పార్లమెంటుతో కానీ, దానికి రాజ్యసభతో కానీ, దానికి స్పెషల్ మెజార్టీ రాష్ట్ర అసెంబ్లీ తీర్మానంతో కానీ పని లేదు. కేవలం క్యాబినెట్ కూర్చొని, ముఖ్యమంత్రి అండ్ క్యాబినెట్ కూర్చొని ఒక డిసిషన్ తీసుకొని 371Dలో వర్గీకరణ సమస్యను పెట్టి పరిష్కరించవచ్చు. దాన్ని ప్రధానమంత్రి క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసి దాన్ని రాష్ట్రపతికి పంపితే రాష్ట్రపతి అమెండ్ చేసి 371D amend చేస్తే 3 రోజుల్లో పరిష్కారం అయ్యే సమస్య ఇది. ఎవరికి అన్యాయం జరగదు. జనాభా దామాషి పద్ధతిలో జిల్లా యూనిట్ చేసుకొని ఎవరి జనాభా ఎంతో వారికంత వాటా వస్తుంది. నేను చెప్పిన దాని ప్రకారంగా. సో నేను ఇచ్చిన దాని ప్రకారంగా ఇక్కడ స్పష్టంగా చెప్పిన షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణకు శాస్త్రీయమైన పరిష్కారము మరియు దళితుల సమగ్ర అభివృద్ధికి పలు సూచనలు. అంటే ఖాళీ వర్గీకరణతోనే మా జీవితాలు మారాయి. మాకు బడ్జెట్లో వాటా, మాకు పరిశ్రమల వాటా, మాకు ఇండస్ట్రీలో వాటా, మాకు కాంట్రాక్ట్ల వాటా, మాకు భూమిలో వాటా, అధికారంలో వాటా దక్కినప్పుడే మా జీవితాలు మారుతాయి. అట్లా మారకుండా మేము కొట్లాడుకుంటా ఉండి అధికారానికి దూరం అయ్యే ఏ కుట్ర అయితే జరుగుతుందో ఆ కుట్రలను ఛేదించాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ఇవాళ మాలా మాదిగ ఉపకులాలను కలిసి మేము ఒక్కరం రాలే. డాక్టర్ గోపీనాథ్ ఆయన మాల, ఆయనకు జ్వరం బాగా రచ్చి రాలేదు. మన తమ్ముడు బైరి వెంకటేష్ 57 కులాల వ్యవస్థాపకుడు, వెనుకబడిన మోస్ట్ బ్యాక్వర్డ్ ఎస్సీ కులాల వ్యవస్థాపకుడు బైరి వెంకటేష్ టీచరు, ఆయన డాక్టరు, ఆయన టాప్ మోస్ట్ డాక్టర్, ఆయన గుండె డాక్టరు. నేను ప్రొఫెసర్ డాక్టర్ gali vinod kumar, అంటే మాదిగా, తమ్ముడు ఉపకులం, ఆయన మాల. మేమంతా కూడా మాలా మాదిగ ఉపకులాలను కలిసి వచ్చి ఈ సమస్యను ఉమ్మడిగా పరిష్కరించడానికి వచ్చాం. తప్పకుండా ఆ దిశగా షమీం అఖ్తర్ గారు, జస్టిస్ షమీం అఖ్తర్ గారు ఖచ్చితంగా శాస్త్రీయంగా ఎవరికి అన్యాయం జరగని రీతిలో ఈ సమస్యను పరిష్కరించి మా మధ్యలో అంతరాలు లేకుండా చూడాల్సిన బాధ్యత గౌరవ జస్టిస్ షమీం అఖ్తర్ గారి మీద ఉంది, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. తక్షణమే వారు ముఖ్యమంత్రి గారు గౌరవ రేవంత్ రెడ్డి గారు ఈ సమస్యను పరిష్కరించాల్సిందిగా మా అందరి తరఫున 57 కులాల తరఫున మరియు ఎస్సీ మాలా మాదిగల తరఫున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.